News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిడదవోలు పురపాలక సంఘ ప్రతిష్టను మరింత ఇనుమడింపచేసేందుకు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలను విజయవంతం చేయాలని నిడదవోలు మున్సిపల్ కమిషనర్ టిఎల్విఎస్ఎస్ కృష్ణవేణి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ జెండా ఊపి ప్రారంభించారు. సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు వివిధ విభాగాల అధికారులు, సిబ్బందితో ప్రతిరోజు నిర్వహించే స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అమలు చేస్తున్న స్వచ్ఛత హీ సేవ 2024 కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ కోరారు. నిడదవోలు పురపాలక సంఘం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు, మున్సిపల్ అధికారులు, పట్టణ కౌన్సిలర్లు, సచివాలయ సెక్రటరీలు, వివిధ విభాగాల అధికారులు, సిబ్బందితో నిడదవోలు మున్సిపల్ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్, నంగాలమ్మ పూరిగుడి వీధి మీదుగా శాంతియుత ర్యాలీగా బయలుదేరి గణపతి సెంటర్లోని I love Nidadavolu park వద్దకు చేరుకొని మానవహారం ఏర్పాటు చేసి శుభ్రత, పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించి మున్సిపల్ అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నిడదవోలు మున్సిపల్ కమిషనర్ టిఎల్విఎస్ఎస్ కృష్ణవేణి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తమ తమ పరిసర ప్రాంతాలను శుభ్రపరుచుకోవడం ద్వారా తమ ప్రాంతంతో పాటు నిడదవోలు పట్టణం కూడా పరిశుభ్రంగా మారుతుందని, చెత్తను ఖాళీ ప్రదేశాలలో, డ్రైనేజీల్లో వేయకుండా ప్రతి ఒక్కరూ మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని, తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి అందజేయాలని కోరారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, వివిధ అసోసియేషన్ల ప్రతినిధులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ కమిషనర్ టిఎల్విఎస్ఎస్ కృష్ణవేణితో పాటు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, పట్టణ కౌన్సిలర్లు, సచివాలయ సెక్రటరీలు, మెప్మా, శానిటరీ మరియు వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కుడికి ఎదర షాప్ వాళ్ళు అందరూ స్టూడెంట్స్. స్వచ్ఛతా ప్రతిజ్ఞ. మహా కేవలం భారతదేశ స్వాతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారత మాతకు స్వతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడమే మన కర్తవ్యం. నేను పరిశుభ్రత కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రత చేయనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో
మున్సిపల్ కమిషనర్ గారికి, నా తోటి కౌన్సిలర్స్, ఇక్కడ వచ్చిన విద్యార్థి విద్యార్థులకు, టీచర్స్ నా హృదయపూర్వక నమస్కారం. మనం స్వచ్ఛ నిడదవోలు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ అనే నినాదంతో ఈ రోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. ముందు మన ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత మన ఊరిని శుభ్రం చేయడానికి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఆ స్ఫూర్తిని మన ప్రజలు తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం ఆల్రెడీ మన నిడదవోలు పట్టణాన్ని అనేక విధాలుగా ఒక స్మార్ట్ సిటీగా రూపుదిద్దడానికి అనేక కార్యక్రమాలు చేయడంలో చేపట్టబోతున్నాం కూడా. దానికి నిదర్శనమే ఇప్పుడు మన ఉన్న ప్లేస్. ఇది వరకు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది. అలాగే మనం ప్రతి ఒక్కరూ ఇది మన ఊరు మనది, మన పరిసరాలు మనం శుభ్రం చేసుకుని మనం మన పట్టణాన్ని ఒక స్మార్ట్ సిటీగా రూపుదిద్దుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుని దీన్ని ఆ దిశగా అడుగులేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మొదటి రోజు ఈ సందర్భంగా మేము మున్సిపల్ ఆఫీస్ నుంచి గణేష్ సెంటర్ వరకు కూడా ర్యాలీగా వచ్చి ఇక్కడ అందరము కూడా మానవహారాన్ని ఏర్పాటు చేసుకొని అదే విధంగా మా ప్రతిజ్ఞను కూడా స్వచ్ఛతా హి సేవకు సంబంధించిన ప్రతిజ్ఞను కూడా చేసి ఉన్నాము. మా అందరికీ మేము మాటగా చెప్పుకునేదే కాదు, మీ అందరికీ కూడా చెప్పే మాట ఒకటేనండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇల్లు, వాళ్ళ పరిసరాలు, తమ చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఖచ్చితంగా పట్టణం అంతా కూడా పరిశుభ్రంగా ఉంటదని చెప్పని, దయచేసి చెత్తని ఎవరు కూడా రోడ్ల మీద కానీ కాలువల్లో కానీ వేయకుండా మా సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చే విధంగా మీరు తగు ఏర్పాట్లు చేసుకొని వారికి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, అందరూ కూడా పరిశుభ్రత పాటించి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ thank you అండి.